జై శ్రీమన్నారాయణ. కథన రంగమందు మడమ తిప్పనివాడు, మత్త గజమును మొత్తి చిత్తు చేయగలట్టి నందగోపుల వారి అందాల కోడల నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరిచి రావమ్మ. కుక్కుటమ్ములు పెక్కు చిలకల్లు గిలకల్లు దిక్కులన్నీ పెక్కటిల్లునట్లు కూసెను. బాలకృష్ణయ్యతో బంగారు బంతాడి చివురంటి నీవేళ్ళు చెంగావులీనే. చాలమ్మ నీలమ్మ చాలు ఆటల్లు, కరకంకణములు అరచేతి చప్పట్లు, ఊరంత నోరంత మారుమోగేలాగా నీలిచంద్రుని గూర్చి పాడుదాము. పాట పాడుతూ పాడుతూ ఆడుదాం. తలుపు బార్లా తెరిచి తరలి రావమ్మ, రావమ్మ రావమ్మ రావె నీలమ్మ. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో, పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.